ఇటీవల ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై నీతి ఆయోగ్ సంచలన ప్రకటనలు చేసింది. ఏపీలో తీవ్ర వివాదాస్పదమై రాజకీయాల్లో పెను దుమారం రేపిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీనిపై ప్రతిపక్షాలు, అధికారపక్షం మధ్య తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు తీవ్ర ఆరోపణలు చేస్తున్న వేళ ఈ వ్యవహారంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై నీతి ఆయోగ్ సంచలన ప్రకటన చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జరుగుతున్న దుష్ప్రచారానికి చెక్ పెడుతూ ఈ చట్టం ప్రయోజనాలు భేష్ అంటూ కితాబు ఇచ్చింది నీతి ఆయోగ్. ఈ చట్టంతో భూమిపై రైతులకు సర్వ హక్కులు లభిస్తాయని నీతి ఆయోగ్ తెలిపింది. రైతుల భూములు లాక్కునే పరిస్థితి అసలే ఉండదని క్లారిటీ ఇచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తే భూ పరిపాలన మరింత సులువు అవుతుందని తెలిపింది. పటిష్టమైన భూ యాజమాన్య నిర్వహణే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముఖ్య ఉద్దేశం అని నీతి ఆయోగ్ ప్రకటించింది. ఈ చట్టం వల్ల భూములన్నీ మరింత భద్రం అని తేల్చి చెప్పింది. దీంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జరుగుతున్న దుష్ప్రచారానికి నీతి ఆయోగ్ చెక్ పెట్టినట్లు అయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా మెరుగ్గా ఉందని ఆర్టీఐ ద్వారా వెంకటేష్ వేసిన అప్లికేషన్ మేరకు నీతి ఆయోగ్ ఈ సమాచారం వెల్లడించింది. ఈ చట్టంతో రైతుల భూములు లాక్కునే పరిస్థితి ఉండదని, భూములన్నీ మరింత భద్రంగా ఉంటాయని, భూములపై రైతులకు సర్వ హక్కులు లభిస్తాయని నీతి ఆయోగ్ స్పష్టం చేసింది. ఏపీలో ఎన్నికల సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దుమారం రేపాయి. అయితే చంద్రబాబు ఏనాడు ప్రజలకు మేలు చేయాలని కోరుకోలేదని, అటువంటి చంద్రబాబు మంచిపై మంచిగా స్పందిస్తాడు అన్న ఆశ మాకు లేదని, చంద్రబాబు మాటల్ని గాలికొదిలేశామని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, అదేవిధంగా చంద్రబాబు చెప్పిన ప్రతిదానికి తల ఊపే పవన్ కళ్యాణ్ను తన అభిమానులే విస్మరిస్తున్నారని, చేదరించుకుంటున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు.